హాయ్ అండి, welcome back to Lights on Food and Vlogs. రోజు తినే బ్రేక్ఫాస్ట్ బోర్ కొడితే ఇలా కొత్తగా ట్రై చేయండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే చాలా చక్కగా తినేస్తారండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు అటుకులు వేసుకొని వాటిని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత అందులో ముప్పావు కప్పు ఉప్మా రవ్వ, ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే నాననిచ్చుకోవాలండి. ఆ తర్వాత ఒకసారి కలుపుకొని అందులోనే ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్పు క్యారెట్ తురుము, ఒక హాఫ్ కప్పు క్యాబేజీ, ఒక హాఫ్ కప్పు క్యాప్సికమ్, కొద్ది కరివేపాకు, చిటికెడు పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వెజిటేబుల్స్ మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే కరివేపాకు నేను సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పిండిని ముద్దలాగా చేసుకొని వడలాగా ఒత్తుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మిగిలిన పిండిని కూడా ఇలా చేసి పెట్టుకో చేసుకోవాలండి. ఇప్పుడైతే poha breakfast అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి.